ఇప్పుడు మనం ఇంతవరకు నేర్చుకున్నాం కదా, రంగుల గురించి తెలుసుకుందాం. రంగును హిందీలో ఏమంటాము? రంగ్. రంగ్ కా బారే మే సీకేంగే. రంగుల గురించి తెలుసుకుందాము. సీకియే నేర్చుకోండి. సీకో అంటే ఇందాక మీకు చెప్పాను హిందీలో తేడా. సీకో నేర్చుకో, గౌరవం లేదు. సీఖియే నేర్చుకోండి, గౌరవం ఉంది. అలా దేదో ఇవ్వండి, ఇవ్వు. దేదో అంటే ఇవ్వు, దీజియే అంటే ఇవ్వండి. రెస్పెక్ట్ ఉంది, రెస్పెక్ట్ లేకుండా. తెలుగులో కూడా ఒక వ్యక్తిని మీరు అంటాం కానీ నువ్వు అనం. రంగుల గురించి తెలుసుకుందాం. కలర్స్ కా బారే మే అభి హమ్ సీకేంగే. కలర్స్ గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. సీకేంగే. అచ్చా కామ్ కే లియే హరా రంగ్ లగాతా హై. మంచి పని కోసం, అచ్చా కామ్ మంచి పని కోసం హరా రంగ్. హరా రంగ్ అంటే ఏంటి? గ్రీన్ కలర్. అర్థమైందా? గ్రీన్ కలర్ వేస్తాం మంచి పని కోసం. టీఆర్ఎస్ ఏక్ పార్టీ హై తెలంగాణ మే. टीआरएस एक पार्टी है, वो पार्टी का रंग है गुलाबी। उनका रंग क्या है? गुलाबी। नारंगी रंग ఆహార్ మే మిలాతా హై. నారంగి అంటే నారంజి. నారంజి రంగుని ఆహారం మీద, ఆహారం అంటే ఆహారం, ఆహారం మీద కలుపుతారు. మిల్తా హై కలుస్తుంది, మిలాతా హై కలుపుతారు, మిల్తా హై కలుస్తుంది. యా బైగని రంగ్ కా కపడా ప్యాంతి హై. యా బైగని, బైగని అంటే ఊదా రంగు, వంకాయ రంగు, బైగని వంకాయ రంగు. కపడా ప్యాంతి హై వంకాయ రంగు, ఊదా రంగున్న ఉన్న దుస్తులు వేసుకుంటుంది. ప్యాంతి హై అంటే ధరిస్తుంది, వేసుకుంటుంది. నీలా రంగు కమీజ్ ఆప్కో అచ్చా లగేగా. నీలా రంగు అంటే బ్లూ రంగు చొక్కా నీకు బాగా అనిపించుద్ది. అచ్చా లగేగా. పీలా రంగు కార్ మత్ ఖరీదో. సంజయ్, పీలా రంగు అంటే పసుపచ్చని కారు. పసుపచ్చని రంగు ఉంటుంది కదా పీలా. ఆ కారు ఎవరు జనరల్గా కొనరు, ఎవరో ఒకరు కొంటారు. పీలా రంగ్ కార్ మత్ ఖరీదో. మత్ అంటే వద్దు, పీలా రంగు కార్ కొనొద్దు. సున్హారా కార్ మిల్తీ హై క్యా? సున్హారా అంటే బంగారు రంగు. సోనహార్ కారు మిల్తా హై క్యా? దొరుకుద్దా? బంగారు రంగు కారు మిల్తా హై? దొరుకుద్దా? నై మిల్తా. భూరా రంగ్ సాడీ ఖరీద్ కే లాయియే. బోరా రంగు అంటే గోధుమ రంగు. భూరా రంగు సాడీ ఖరీద్ కే లాయియే అంటే గోధుమ రంగు చీర కొనుక్కొని రండి.